Man of masses NTR ప్రస్తుతం వరుస సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నాడు. ప్రశాంత్ నీల్ డైరెక్షన్ లో డ్రాగన్ సినిమా షూటింగ్ జోరందుకుంది. ఈ సినిమాలో స్పెషల్ సాంగ్ కోసం హాట్ యంగ్ బ్యూటీని తీసుకునే ఆలోచనలో మేకర్స్ ఉన్నారట.
పవన్ కళ్యాణ్ హీరోగా దర్శకులు క్రిష్ జాగర్లమూడి, జ్యోతికృష్ణ కలిసి తెరకెక్కించిన హరిహర వీరమల్లు సినిమా మరోసారి వాయిదా పడింది. పవన్ కెరీర్లో అత్యధికంగా ఆలస్యమైన చిత్రాల్లో ఇది ముందు వరుసలో నిలిచింది. ఎంతో ఆసక్తితో ఎదురుచూసిన అభిమానులకు ఈ వార్త నిరాశ కలిగించింది. ఇప్పటికే పవన్ తీసుకున్న 11 కోట్ల అడ్వాన్స్ ను తిరిగి ఇచ్చినట్లు తెలుస్తోంది. అంతేకాదు, ఓవర్సీస్ మార్కెట్లో ముందస్తు బుకింగ్లు చేసుకున్న ప్రేక్షకులకు టికెట్ ధరలను రిఫండ్ చేయడం ప్రారంభమైంది. ఈ పరిణామాలతో సినిమా రిలీజ్ పై సందిగ్ధత నెలకొంది. అయితే కొత్త విడుదల తేదీ కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మేకర్స్ నుంచి అధికారిక ప్రకటన రాకముందే ఈ వార్తలు సినీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి.
తార తార నా కళ్ళు, వెన్నెల పూత నా ఒళ్ళు, ఆకాశ.
మాస్ మహారాజా రవితేజ మరోసారి తన ఎనర్జీతో సినీ అభిమానులను అలరించేందుకు సిద్ధమవుతున్నారు. దర్శకుడు కిషోర్ తిరుమలతో కొత్త చిత్రం సంక్రాంతి రేసులో రిలీజ్ కానుంది. ఇంట్రెస్టింగ్ ప్రీ లుక్ పోస్టర్తో ఫ్యాన్స్ లో ఉత్సాహం నింపారు makers.
Tollywood mass hero Raviteja నుంచి మరో హై వోల్టేజ్ చిత్రం రాబోతోంది. దర్శకుడు కిషోర్ తిరుమలతో చేస్తున్న ఈ సినిమా ప్రీ లుక్ పోస్టర్ అదరగొట్టింది. బిజినెస్ క్లాస్ ఫ్లైట్ లో స్పానిష్ బుక్ ఒక చేతిలో, షాంపైన్ బాటిల్ మరో చేతిలో పట్టుకుని రవితేజ స్టైలిష్ లుక్ లో కనిపించారు. ఈ పోస్టర్ తో సినిమాపై అంచనాలు రెట్టింపయ్యాయి. వచ్చే ఏడాది సంక్రాంతికి రిలీజ్ చేయనున్నట్లుగా మేకర్స్ ప్రకటించారు. 6 నెలల్లో షూటింగ్ పూర్తి చేసి విడుదలకు సిద్ధం చేస్తున్నారు. ఎస్ఎల్వి సినిమాస్ బ్యానర్ పై నిర్మితమవుతున్న ఈ చిత్రం పూజా కార్యక్రమం నేడు ప్రారంభమైంది. రవితేజ మార్క్ యాక్షన్ ఎంటర్టైన్మెంట్ తో ఈ సినిమా ఫ్యాన్స్ కు పండగలాంటి అనుభవం ఇవ్వనుంది.
కోలీవుడ్ స్టార్ సూర్య నటించిన రెట్రో సినిమా థియేటర్లలో ఆశించిన ఫలితం రాకపోయినా ఓటీటీలో మాత్రం సూపర్ హిట్ అయింది. నెట్ఫ్లిక్స్ లో విడుదలైన ఈ చిత్రం ఒక్క వారంలోనే భారీ వ్యూస్ సాధించి అదరగొట్టింది. కార్తిక్ సుబ్బరాజు దర్శకత్వంలో పూజా హెగ్డే హీరోయిన్ గా నటించిన ఈ రొమాంటిక్ యాక్షన్ డ్రామా గురించి పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం.
సూర్య, పూజా హెగ్డే జంటగా కార్తిక్ సుబ్బరాజ్ తెరకెక్కించిన రెట్రో సినిమా మే 1న థియేటర్లలో విడుదలై మిశ్రమ స్పందన పొందింది. తమిళంలో మాత్రం మంచి ఆదరణ సాధించిన ఈ చిత్రం తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయింది. అయితే నెట్ఫ్లిక్స్ లో మే 31 నుంచి స్ట్రీమింగ్ అయిన ఈ సినిమా ఓటీటీలో సంచలనం సృష్టించింది. కేవలం ఒక్క వారంలో 4.2 మిలియన్ వ్యూస్ తో టాప్ ట్రెండింగ్ లో నిలిచింది. 1990ల నేపథ్యంలో రొమాన్స్, యాక్షన్, గ్యాంగ్స్టర్ డ్రామాతో రూపొందిన ఈ చిత్రంలో సూర్య పవర్ఫుల్ పర్ఫార్మెన్స్, సంతోష్ నారాయణ్ సంగీతం హైలైట్ గా నిలిచాయి. జోజు జార్జ్, ప్రకాష్ రాజ్ కీలక పాత్రల్లో మెప్పించారు. 2D entertainments, stone bench film banner పై సూర్య, జ్యోతిక నిర్మించిన ఈ చిత్రం ఓటీటీ ప్రేక్షకులను ఆకర్షించింది.
ஆத்தி சந்தன கட்ட ஆட்டம் பம்பர கட்ட பார்த்தா வச்சிடு.